12 ఏళ్ల నుంచి రక్తస్రావం కలిగిన స్త్రీ గురించి ఆల్రెడీ మొదటి వచనం గురించి ముందు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. అది ఒకవేళ ఎవరైనా వినకపోతే అది వినండి. ఇప్పుడు తర్వాత వచనంలోనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 12 ఏళ్ల నుంచి రక్తస్రావ రోగం కలిగిన ఒక స్త్రీ ఉండెను. ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగినదంతయు వ్యయము చేసుకొని ఎంత మాత్రమును ప్రయోజనం లేక మరింత సంకటపడెను. ఈ వచనంలో నుంచి దేవుడు మనతో ఏం మాట్లాడతారో విందాం. 12 ఏళ్ల నుంచి రక్తస్రావం కలిగిన స్త్రీ, దేవుడు ఆమెను అలానే ఎందుకు ఇంట్రడ్యూస్ చేశాడో ముందు వీడియోలో చెప్పాను. బైబిల్ అంతా రాయించింది పరిశుద్ధాత్మ దేవుడే కదా. ఆయన ఏం చెప్తున్నాడంటే, ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడిపోయాను, ఎన్నో తిప్పలు పడను. ఎందుకు దీన్ని మరలా మరలా నేను చెప్తున్నానంటే, ఇప్పుడు మన ఇంటి పక్క వాళ్ళకు, అవతల ఇంటి వాళ్ళకు ఎవరికైనా బాగాలేదనుకో, మనం ఏం చెప్తాము? చాలామంది దగ్గరికి వెళ్తున్నారమ్మా, చూపించుకుంటున్నారు, తగ్గట్లేదు ఏంటో, వాళ్ళ దగ్గరికి వెళ్ళారు, వీళ్ళ దగ్గరికి వెళ్ళారు, తగ్గట్లేదు అని చెప్తాము. కానీ ఇప్పుడు ఇక్కడ ఎవరు చెప్తున్నారు? ఇది ఆమె చెప్పట్లేదు. ఆమె రాసిందా నా జీవితంలో ఇలా జరిగింది, దేవుడు ఇలా చేశాడని ఆవిడ రాసిందా? లేదు లేదు కదా. పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు తెలుసా? ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడిపోయిందంట. ఎన్నో తిప్పలు పడిపోయింది అని మనం ఎవరి గురించి చెప్తాము? ఎంతో తిప్పలు పడిపోతుంది, చాలా వేదన చెందుతుంది అని ఎవరి గురించి చెప్తాము? పక్కింటోళ్ళ గురించి, పొరుగింటోళ్ళ గురించి చెప్పినప్పుడు చెప్తామా? లేదు. పక్కింటోళ్ళ గురించి, పొరుగింటోళ్ళ గురించి చెప్పినప్పుడు చాలా నార్మల్గా చెప్తాము. చాలామంది దగ్గరికి వెళ్తుందమ్మా, చాలా హాస్పిటల్ తిరుగుతుంది అని చెప్తాము. కానీ ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, ఎన్నో తిప్పలు పడిపోతుంది. ఈ యొక్క సందర్భం జరిగిన చివరి వచనంలో ఉంటుంది. ఆయన అంటాడు, నా కుమారి సమాధానం కలదానివై పొమ్ము. నా కుమారి అంటే my daughter, అంటే నా కుమార్తె, నా బిడ్డ అని ఎందుకు చెప్తున్నానంటే, ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు లేదంటే యేసయ్య ఆయన ఏదో మనం పడే బాధ, మన వేదన చూసి కాదు, పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి వచ్చి ఆయన కూడా మన వ్యాధిని, మన ఎమోషన్ని అనుభవిస్తున్నారు. నేను మరలా చెబుతున్నాను, దేవుడు నిన్ను చూసి కాదు నిన్ను స్వస్థపరిచేది, ఆయన కూడా అది అనుభవించడానికి ఇష్టపడుతున్నాడు, అది తీసుకోవడానికి ఆయన ఇష్టపడుతున్నాడు, అది ఆయన అనుభవించి ఆయన తీసుకుంటున్నాడు. కాబట్టే ఆయన చెబుతున్నాడు, నా బిడ్డ అనేక వైద్యుల దగ్గరికి వెళ్ళి ఎన్నో తిప్పలు పడిపోతుంది, ఎంత తిప్పలు పడిపోతుందో, ఎన్నో తిప్పలు పడుతుంది అని ఆయన ఎందుకు చెప్తున్నాడంటే, చాలా తిప్పలు పడుతుంది అని ఆయన ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లా.
That is the emotion of our God. యేసయ్య యొక్క ఎమోషన్ అది. యేసయ్య ఏం చెప్పదలుచుకున్నారు, లేదా పరిశుద్ధాత్మ దేవుడు ఏం చెప్పదలుచుకున్నారంటే, నా బిడ్డ చాలా వైద్యుల దగ్గరికి వెళ్తుంది, 12 సంవత్సరాల నుంచి చాలా తిప్పలు పడిపోతుందని తన బాధని వ్యక్తం చేస్తూ చెప్పే మాట ఎన్నో తిప్పలు పడిపోతుంది. ఒక్క విషయం చెప్తున్నాను, గుర్తుపెట్టుకునండి. నీ గుండెకు స్వరం ఉన్నదా? మన హృదయంలో ఏదైతే ఎమోషన్ ఉందో, ఏదైతే బాధ ఉందో, హృదయంలో ఉన్నదాన్ని ఎవరు బయట పెడతారు? అయితే మన నోరే బయట పెట్టాలి. నీ హృదయంలో ఉన్నదాన్ని నీ నోరే బయట పెట్టాలి. కానీ ఇక్కడ దేవుడు చెబుతున్నాడు ఏమని, ఆమె ఎన్నో తిప్పలు పడిపోయింది, తనకు ఉన్నదంతా ఖర్చు పెట్టి ఇంకనూ సంకటంలోనికి వెళ్ళిపోయింది. ఇది ఎవరి బాధ? ఆమె ఇంకా సంకటంలోకి వెళ్ళిపోయింది, ఇంకా బాధపడుతుంది, ఎంతో వేదన చెందుతుంది. ఇదంతా ఎవరి బాధ? 12 ఏళ్ల నుంచి రక్తస్రావం కలిగిన స్త్రీ యొక్క బాధ. కానీ ఎవరు వివరిస్తున్నారు? పరిశుద్ధాత్మ దేవుడు రాయిస్తున్నాడు. అంటే హృదయమేమో ఆమెది, స్వరం ఎవరిది? పరిశుద్ధాత్మ దేవుడిది. వాయిస్ ఎవరిది? పరిశుద్ధాత్మ దేవుడిది. అంటే ఎమోషన్స్, బాధలు అన్నీ కూడా నీయి, కానీ నీ ఎమోషన్స్, నీ బాధలు కూడా ఆయన తీసుకుని ఆయన బయట పెడుతున్నాడు. అంటే నీ గుండెకు, నీ హృదయానికి మన దేవుడు స్వరముగా ఉన్నాడు. అర్థమవుతుందా? నీ గుండెలో నువ్వు ఏదనుకుని నిద్రపోతున్నావో, ఏమనుకుని నువ్వు దేవుని నమ్ముతున్నావో, ఏదైతే నువ్వు బిలీవ్ చేస్తున్నావో, నువ్వు బిలీవ్ చేసిన దాన్ని బట్టి ఆయన అందరి ఎదుట ప్రూవ్ చేయడానికి ఈమె ఏం బిలీవ్ చేసింది? ఆయన వస్త్రం మాత్రం ముట్టుకుంటే చాలు నేను స్వస్థపరచబడతాను అని ఏదైతే బిలీవ్ చేసిందో దానిని జన సమూహం ముందు ఆయన ప్రూవ్ చేశాడా లేదా? ప్రూవ్ చేశాడు. నీ హృదయంలో నువ్వు ఏదైతే నమ్ముతున్నావో, ఏదైతే బర్డెన్ ఉందో దానికి స్వరమయ్యాడు ఆయన. 12 ఏళ్ల నుంచి రక్తస్రావం కలిగిన స్త్రీ గురించి మార్కు సువార్తలో 9 వచనాలు ఉన్నాయి. ఈ 9 వచనాల్లో ఆ స్త్రీ మాట్లాడిన మాట ఒక్కటైనా ఉన్నదేమో మీరు చూడండి ఒకసారి. ఈ స్త్రీ మాట్లాడిన మాట ఏదైనా మాట ఈమె మాట్లాడింది అని ఆమె గురించి రాయబడి ఉందా? ఏమీ లేదు. ఎందుకంటే ఆమె రాయలేదు, ఇది ఆమె ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. ఒకవేళ ఆమెను ఎక్స్ప్లెయిన్ చేయమంటే ఆమె పడిన వేదనతో ఇంకా ఎలా ఎక్స్ప్లెయిన్ చేసేదో. కానీ ఇదంతా ఎవరు ఎక్స్ప్లెయిన్ చేస్తారంటే పరిశుద్ధాత్మ దేవుడు రాయిస్తున్నాడు, ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. ఎవరి బాధని, ఎవరి ఎమోషన్ని? నీ ఎమోషన్ని, నీ బాధని నువ్వు చెప్పుకుంటే ఏమీ ఉండదు. నీ హృదయంలో ఎంత వేదన ఉందో, ఎంత బాధ ఉందో, ఎంత తిప్పలు పడుతున్నావో దానికి పరిశుద్ధాత్మ దేవుడు స్వరమైతే దానికి దేవుడి స్వరం అయితే 2024 సంవత్సరాల నుంచి ఆమె ప్రతి చోట కూడా ప్రకటించబడుతుంది. ప్రతి చోట ఆమె గురించి సాక్ష్యం చెప్పబడుతుంది. ఎవరు చెప్పిస్తున్నారు? పరిశుద్ధాత్మ దేవుడే కదా సాక్ష్యం చెప్పించేది. ఎందుకు చెప్తున్నానంటే నీ హృదయానికి నా హృదయానికి పరిశుద్ధాత్మ దేవుడు స్వరం అవ్వాలనుకుంటున్నాడు. మనం అనుకుంటాము, నా వ్యాధిని ఎవరికి తెలుసు, నా బాధ ఎవరికి తెలుసు, మన హృదయంలో ఉన్న వ్యాధిని మనమే బయట పెట్టాలి కదా అనుకుంటాము. లేదు లేదు లేదు. అయినా నీ ఎమోషన్, నీ బాధ నువ్వొక్కడవే అనుభవిస్తున్నావు అని అనుకుంటున్నావేమో. కాదు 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 కాదు. నువ్వు దేవుని నమ్మిన వాడవైతే నీతో పాటు ఆయన కూడా అనుభవిస్తున్నాడు. ఏదైతే ఆయన అనుభవిస్తున్నాడో అది ఆయనే బయటపెడతాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీ హృదయంలో ఉన్నదాన్ని బయటపెడతాడు. ఇప్పుడు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసేది పరిశుద్ధాత్మ దేవుడే. అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలబడి తనకు కలిగినదంతయు వ్యయము చేసుకుని ఎంత మాత్రము ప్రయోజనం లేక మరింత సంకటపడిను. ఏంటంట, అనేక వైద్యుల చేత తిప్పలు పడింది, నా కుమార్తె తిప్పలు పడుతుంది. తర్వాత తనకు ఉన్నదంతయు కూడా వ్యయము చేసి అయినను ప్రయోజనం లేకపోయేసరికి మరింత సంకటంలోకి వెళ్ళిపోయింది. ఒకటి, వ్యాధి ఉంది, అనేక వైద్యుల చేత తిప్పలు పడుతుంది. రెండు, తనకున్నదంతా కూడా ఖర్చు పెట్టింది. ఇప్పుడు మనకున్నదంతా కూడా ఖర్చు పెట్టిన తర్వాత ఆ వ్యాధిలో కొంచెము కొంచెం కాకపోతే కొంచెము తగ్గిందనుకో, ఎంతో కొంత సంతృప్తి మనకు వస్తుంది. కానీ డబ్బులన్నీ ఖర్చు అయిపోయినాయి, ఉన్నదంతా కూడా ఖర్చు అయిపోయింది, ఇంక ఏమీ లేదు అమ్ముకోవడానికి కూడా. అంత ఖర్చు అయిపోయినా కూడా కొంచెం కూడా ప్రయోజనం లేకపోతే వ్యాధి అనేది ఒక బాధ అయితే సమస్తమును కోల్పోయిన అనేది ఇంకొక బాధ కదా. రెండు బాధలు. ఇప్పుడు మరింత బాధలోకి వెళ్ళిపోతాం కదా, మరింత సంకటంలోకి వెళ్ళిపోతాము. ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, ఆమె తనకు కలిగినదంతయు ఖర్చు పెట్టేసిందని ఎలా తెలుసు ఆయనకి? ఎలా తెలుసు అంటే నీ ఇంటిలోనికి కూడా ఆయన వచ్చి చూస్తున్నాడు. నీ వ్యాధిలోనికే కాదు, నీ ఇంట్లో నీ పరిస్థితి, నువ్వేం చేస్తున్నావో, నువ్వు ఏం ఖర్చు పెడుతున్నావో సమస్తమును కూడా ఆయన చూచే దేవుడు. ఇక్కడ సాక్ష్యం ఇచ్చేది ఆమె కాదు, పరిశుద్ధాత్మ దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు. ఏమిస్తున్నాడు? ఆమెకున్నదంతయు కూడా వ్యయము చేసేసుకుంది, ఖర్చు పెట్టేసింది. ఆమెకున్నదంతా ఖర్చు పెట్టేసిందని ఎలా తెలుసు? ఆయన వెళ్ళాడు కాబట్టి. ఆమె ఇంటిలోనికి, ఆమె గృహంలోనికి ఆయన వెళ్ళాడు, ఆమె కుటుంబంలోనికి వెళ్ళాడు. ఏమీ లేదు, పరిస్థితి బాగాలేదు, ఇంటిలో వ్యాధి ఏలుబడి చేస్తుంది. ఆయన అది కూడా చూశాడు. వారి బాధ ఇప్పుడు ఏమైందంటే రెండంతల బాధ అయిపోయింది. రెండంతల బాధ, ఇంకా సంకటంలోకి వెళ్ళిపోయిందంట. ఇదంతా ఆయన ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడంటే, ఆయన చెప్పకనే చెబుతున్నాడు, నా దగ్గరకు వస్తే నా కుమార్తె, నువ్వు వైద్యుల చేత తిప్పలు పడ్డావు, కానీ పరమ వైద్యుడు నేనే కదా, నువ్వు తిప్పలు పడక్కర్లేదు. తర్వాత నీకున్నదంతా నువ్వు ఖర్చు చేసుకుంటున్నావు, నా దగ్గరకు వస్తే నువ్వు ఖర్చు చేసుకోని అవసరం లేదు. మూడవది, నువ్వు మరింత సంకటంలోకి వెళ్ళక్కర్లేదు, మరింత వేదనలోకి వెళ్ళవు నువ్వు. ఇవి నా దగ్గరకు వస్తే ఈ మూడు జరగవు అని చెప్పడానికి ఆయన ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఈ సందర్భంలో ఒక మాట చెప్తున్నాను చూడండి. తర్వాత వచనంలో రాయబడి ఉంది ఏంటంటది, ఆమె యేసును గురించి విని నేను ఆయన వస్త్రము మాత్రము ముట్టిన బాగుపడుతున్నాను అనుకున్నాను. ఏంటంట, వస్త్రం ముడితే బాగుపడుతున్నాను అనుకుందా? అదేంటి, 12 సంవత్సరాల నుంచి అనేక వైద్యుల దగ్గరికి వెళ్ళింది, ఎక్స్పీరియన్స్ ఉంది, ఎవరి దగ్గరికి వెళ్ళినా తగ్గట్లేదు, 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 ఉన్నదంతా ఖర్చు అయిపోయింది, ఉన్నదంతా ఖర్చు అయిపోయింది. ఆమెకు తెలుసు ఎవరు దీన్ని తగ్గించట్లేదు, తగ్గించలేకపోతున్నారు, ఇది తగ్గదు. 12 సంవత్సరాల నుంచి ఆమెకి ఎక్స్పీరియన్స్ ఉంది. ఎప్పుడైతే యేసయ్యని గురించి వినిందో, ఆమె ఎక్స్పీరియన్సు యేసును గూర్చిన వార్తను గెలవలేకపోయింది. అర్థమవుతుందా? ఆమె ఎక్స్పీరియన్సు, ఆమె నాలెడ్జ్, ఆమె తిరిగిన విధానము యేసును గురించిన మాట వినేసరికి ఆ మాటను గెలవలేకపోయింది. గెలవలేకపోయింది కాబట్టి అంత అనుభవం ఉన్నా ఇప్పుడు ఆమె ఏం నమ్ముతుంది? నేను వస్త్రము మాత్రం ముట్టుకుంటే చాలు నాకు వచ్చేస్తుంది, నేను బాగుపడిపోతాను. ఎందుకు ఎంత నమ్మకం వచ్చేసింది? అరే నీకు చాలా ఎక్స్పీరియన్స్ ఉంది కదా, అనేక హాస్పిటల్స్కి తిరిగావు కదా, వస్త్రం ముట్టుకుంటే చాలు అని ఎలా నమ్మేశావు? ఎంత నమ్మకం నీకు ఎలా కలిగింది? లేదు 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 లేదు, యేసుని గురించి ఉన్న వాక్కు వింది. ఏం విన్నదో పరిశుద్ధాత్మ దేవుడు రాయించలేదు. యేసుని గురించిన వాక్కును వింది. ఆ వాక్కు ఆమె ఎక్స్పీరియన్స్ గెలవలేకపోయింది, ఎక్స్పీరియన్స్ ఓడిపోయింది. ఆయన వాక్కుకి అంత బలం ఉంది. ఎలా నమ్మేసావమ్మంటే నమ్మేసింది. ఆయన వాక్ విని, యేసుని గురించి విని అంత బలముంది యేసుని గురించిన మాటలు. నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నావో నాకు తెలీదు, కానీ యేసుని గురించిన వార్త విశ్వాసాన్ని కలగజేస్తుంది. అది వ్యాధే కాదు, అది అప్పే కాదు, అది ఏదైనా సరే యేసుని గూర్చిన వార్త విశ్వాసాన్ని కలుగజేస్తుంది. ఎందుకంటే విశ్వాసము అనే మాట ద్వారా యేసయ్యే నీలోనికి వచ్చేస్తాడు, పరిశుద్ధాత్మ దేవుడే నీలోనికి వచ్చేస్తాడు. వచ్చి నీకు ఆయన యొక్క మహిమను, ఆయన ఘనతను నీకు తెలియపరుస్తాడు. అలా చెప్తున్నాను. ఆయన చెప్తున్నాడు, ఎన్నో తిప్పలు పడింది, సంకటపడిపోయింది, సమస్తం నమ్మి వేసుకుంది. కానీ ఆయన దగ్గరికి వెళ్తే ఇవేవి ఉండవు, నువ్వు తిప్పలు పడవు. చివరిగా ఒక పాయింట్ చెప్తున్నాను, నువ్వు ఎంత బాధపడుతున్నావో, ఎంత వేదన చెందుతున్నావో అది నువ్వు ఒక్కడవే, నువ్వు ఒక్కదానివే అనుభవించట్లేదు. నీతో పాటు ఆయన కూడా అనుభవిస్తున్నాడు. ఆయన వ్యాధిలోనికి దిగొచ్చి ఆయన కూడా అనుభవిస్తున్నాడు. కాబట్టి ఇవేవి కూడా ఆమె చెప్పట్లేదు, ఆయన చెబుతున్నాడు. సో నీ హృదయంలో ఉన్న వేదన సమస్తము కూడా ఆయన ప్రూవ్ చేస్తాడు. నువ్వు ఏదైతే నమ్ముతున్నావో, యేసునామంలో ఏదైతే నమ్ముతున్నావో అది ఆయన బయటపెడతాడు. ఆయన జన సమూహం మధ్యన దాన్ని ప్రూవ్ చేస్తాడు. నువ్వు ఏదైతే నమ్ముతున్నావో. ఇక్కడ ఈమెను ప్రూవ్ చేశాడు కదా జన సమూహం మధ్యన.
అలాగే నిన్ను నన్ను కూడా ఘనపరుస్తాడు. నీ హృదయంలో ఏదైతే వేదన ఉన్నదో, నీ హృదయంలో ఏదైతే నువ్వు నమ్ముచున్నావో దానిని జనసమూహాలలో ఆయన ప్రూవ్ చేస్తాడు. ఎందుకంటే నీ హృదయంలో స్వరము నీ నోరు కాదు, నీ హృదయంలో ఉన్నదానికి స్వరముగా ఆయన ఉన్నాడు. నీ హృదయానికి ఆయన వాయిస్ కాబట్టి ఏది పడితే అది ఆలోచించవద్దు. ఏది పడితే అది ఆలోచిస్తే అది మలినమైపోతుంది. యేసుని గూర్చిన వార్త విను, విశ్వాసం ఉంచు. ఏది పడితే అది ఆలోచించొద్దు. పరిశుద్ధాత్మ దేవుడు దాన్ని బయట పెడతాడు. నీ నాలెడ్జ్, నీ తెలివితేటలు, నీ ఎక్స్పీరియన్సు వాక్యాన్ని మించిపోతున్నాయా? కానీ ఇక్కడ ఆమె అనుభవము, ఆమె ఎక్స్పీరియన్సు వాక్యాన్ని మించిపోలేదు. వాక్యమే గెలిచింది, విశ్వాసాన్ని పెంచింది. కానీ నీ అనుభవం, నీ ఆలోచనలు, నీ తెలివితేటలు వాక్యాన్ని మించిపోతాయేమో. ఒక్కొక్కసారి నీ ఎక్స్పీరియన్స్ వాక్యాన్ని మించిపోతుందేమో. వాక్యాన్ని మించిపోతే ఫెయిల్ అయిపోతాం. ఆమె ఎక్స్పీరియన్స్ గెలవలేకపోయింది కాబట్టి ఆమె విన్ అయ్యింది. పరిశుద్ధాత్మ దేవుడు నీ విశ్వాసాన్ని, నా విశ్వాసాన్ని, నువ్వు నమ్మిన దాన్ని జనసమూహం మధ్యన బయట పెడతాడు. ఆయన అవమానపరచడు. ఎందుకంటే వాక్యం చెబుతుంది రోమీయులు రాసిన పత్రికలో, ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. ఈ కొద్ది వాక్యము మన వినికిడిలో ఫలింపు చేయనుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. ప్రభా, మా దేవ, సహాయం దయచేయండి. ఈ యొక్క వాక్యము ఎంతమంది అయితే వింటున్నారో అందరిలో ఫలింపు చేయండి. మీరే స్వస్థపరచండి, కృప చూపించండి, సమస్తం అనుగ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామం పేరట ప్రార్థించి బతిమాలి వేడుకుంటున్నాను మా తండ్రి. ఆమేన్.